హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టు విచారణ, కీలక వ్యాఖ్యలు చేసిన ధర్మాసనం. వక్ఫ్ చట్టంపై పలువురు పిటిషన్ దాఖలు చేశారు. ఈ సుప్రీంకోర్టు విచారణ చేసి కీలక వ్యాఖ్యలు ఇవ్వడం జరిగింది. అవేంటో ఒకసారి చూద్దాం. వక్ఫ్ చట్టంపై కీలక వ్యాఖ్యలు. ఈ వక్ఫ్ చట్టం 2025 సవరణ బిల్లుపై దాఖలైన పిటిషన్కు సోమవారం నాడు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ప్రతిష్టాత్మక వక్ఫ్ సవరణ బిల్లు 2025 పార్లమెంట్లో ఆమోదం తెలపడం జరిగింది. శనివారం 5వ తేదీన అర్ధరాత్రిన ఆమోదం తెలిపింది. దీనికి రాష్ట్రపతి ఆమోదం కూడా లభించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం తెలపడంతో ఇది చట్టంగా మారింది. ఈ బిల్లుపై లోక్సభలో సుమారు 14 గంటలు మారథాన్ చర్చ తర్వాత దీన్ని ఆమోదించడం జరిగింది. ఈ బిల్లుకు అనుకూలంగా 288 మంది, వ్యతిరేకంగా 232 మంది సభలోని సభ్యులు ఓటు వేశారు. ప్రతిపక్షాల ప్రతిపాదించిన సవరణలు వీగిపోయాయి. ఎట్టకేలకు ఈ బిల్లు ఆమోదం పొందడం జరిగింది. అయితే ఈ వక్ఫ్ బిల్లు చట్టరూపం దాల్చకముందే, రాష్ట్రపతి ఆమోదం లభించకముందే పలువురు ఈ వక్ఫ్ బిల్లుపై సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏంటంటే, ఈ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా దాఖలు చేసిన పిటిషన్లకు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఎదుట కపిల్ సిబల్ వీటిని మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీటిపై త్వరితగతిన విచారణ చేపట్టాలని కోరారు. వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై సోమవారం నాడు ధర్మాసనం విచారణ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏమిటంటే, వక్ఫ్ సవరణ చట్టం 2025ను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై అత్యవసర విచారణ చేపట్టాల్సిన అవసరం లేదని స్పష్టం చేయడం జరిగింది. అటువంటి విషయాలను నిర్వహించడానికి దేశంలో ఒక వ్యవస్థ అమలులో ఉందని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఈ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన వారిలో ముస్లిం పర్సనల్ లా బోర్డుతో పాటు ముస్లిం వ్యతిరేకం పలు రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. అయితే ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ముస్లింలు వ్యతిరేకం కాదని, తమ ప్రభుత్వం ఏ ఒక్కరి మత విశ్వాసాలను దెబ్బతీయడం లేదని కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. మరోవైపు All India Muslim Personal Board కూడా ఈ వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ సంస్థ ప్రతినిధి ఎస్క్యూఆర్ ఇలియాస్ మాట్లాడుతూ, పార్లమెంట్ ఆమోదించిన వక్ఫ్ సవరణలు ఏకపక్షంగా వివక్షతో కూడుకున్నది పిటిషన్లో పేర్కొనడం జరిగింది. అయితే ఈ చట్టం అనేది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 25, ఆర్టికల్ 26లో ఉన్న ప్రాథమిక హక్కుల్ని ఉల్లంఘించడమే అని, ఈ వక్ఫ్ ప్రభుత్వ నియంత్రణలోకి తీసుకోవాలని ఉద్దేశంతో స్పష్టంగా ఉందని, ముస్లిం మైనార్టీలు తమ సొంత మతపరమైన నిధులను వినియోగించుకోకుండా అడ్డుకుంటుందని పిటిషన్ పేర్కొనడం జరిగింది. అయితే కొత్తగా అమల్లోకి వచ్చిన ఈ వక్ఫ్ చట్టం ముస్లింల్లో ప్రాథమిక హక్కులను తొలగిస్తుందని పిటిషన్ పేర్కొనడం జరిగింది. ఈ చట్టం రాజ్యాంగంలో ఆర్టికల్ 14 సమానత్వపు హక్కు, ఆర్టికల్ 25లతో పాటు ఇస్లామిక్ షరియా సూత్రాలకు కూడా విరుద్ధంగా ఉందని ముస్లిం లా బోర్డు ఒక ప్రకటన చేయడం జరిగింది. ఈ ముస్లిం లా బోర్డు ప్రకటన చేయడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు వల్ల ఇప్పటి వరకు ఉన్న ఆస్తులన్నీ ప్రభుత్వ పరం కావడం, అన్నిటికీ ప్రభుత్వమే అధికారంగా ఇవ్వడం ఒక పెద్ద.